ఈరోజు మనం చూడబోయే రెసిపీ ఆలూ పాలక్ అండి. అంటే బంగాళదుంప పాలకూరతో చేస్తారు దీన్ని. దీనికి కావాల్సిన పదార్థాలు మీడియంగా ఉడకబెట్టిన బంగాళదుంపలు, వీటిని తొక్క తీసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పాలకూర తీసుకొని దీన్ని ప్యూరీ చేసి పెట్టుకోవాలి అండి. ప్యూరీ చేసే విధానం ఎలా అంటే, బాగా మరిగించిన నీళ్ళలో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పాలకూరను వేసి దాన్ని 5 నుంచి 10 నిమిషాల వరకు అలాగే ఉంచాలండి. మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా అలాగే ఉంచేసి అది చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని దాన్ని మెత్తగా ప్యూరీలాగా పేస్ట్గా చేసుకోవాలి. కావాల్సిన నీళ్ళు పోసుకోవచ్చు, లేక కానీ ఎక్కువగా నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర, ఇంకా వెల్లుల్లి కావాలి. మనం ఎప్పుడైతే పాలకూర వండుతున్నామో వెల్లుల్లి కంపల్సరీ అండి. ధనియాలు, ఇవి తాలింపుకి. ఇప్పుడు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. అది వేడెక్కేలోగా ఎక్కడైతే ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నామో వాటిని కొంచెంగా దంచుకోవాలి. మరీ పౌడర్గా దంచుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్ ఇప్పుడు వేడెక్కింది. ఇందులో మనం ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేద్దాం. వీటిని కొంచెం వేగనిచ్చి ఏవైతే తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయో వాటిని ముక్కలుగా కోసుకొని వేసుకుందాం. మరీ చిన్న ముక్కలుగా కొయ్యకండి, ముక్కలు చిన్నగా ఉంటే మాడిపోతాయి. సో కొంచెం పెద్ద ముక్కలుగా కోసుకొని అది కూడా వేయండి. తర్వాత ఇందులో కొంచెం మనం దంచి పెట్టుకున్న ధనియాలు ఉన్నాయో వాటిని కూడా వేసేయాలి. తర్వాత కొంచెం ఇందులో ఒక హాఫ్ స్పూను ఇంగువ కూడా వేయాలండి. అది నేను చూపెట్టడం మర్చిపోయాను. సో మీరు మర్చిపోకుండా ఇంగువని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఎప్పుడైతే ఏవైతే బంగాళదుంపలు తొక్క తీసి పెట్టుకున్నామో వాటిని కూడా ఇందులో వేసేద్దాము. బంగాళదుంపలు ఉడికించేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీడియంగా మాత్రమే ఉడకాలండి. లేదంటే చూడండి మనం కలిపేటప్పుడు అవి పేస్ట్ అయిపోతాయి. సో పేస్ట్ అవ్వకుండా మీడియంగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళాదుంపల్ని తొక్క ఏదైతే ఉందో కొంచెం డార్క్ గోల్డెన్ బ్రౌన్గా వచ్చే వరకు ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తే కొంచెం పైన ఆయిల్ కూడా వేసుకోవాలి, లేకపోతే ఇది అడుగంటుతాయి. ఎందుకంటే ఆల్రెడీ ఉడకబెట్టిన బంగాళదుంపలు కూడా తక్కువ అడుగుతాయి. సో బంగాళదుంపల్ని సైడ్కి తీసుకుంటే మజ్జిగ ఏదైతే ఆయిల్ చేరుతుందో ఆయిల్లో స్పైస్ పౌడర్స్ వేసుకుందాము. మొదటగా పసుపు, తర్వాత కొంచెం కారం.
ఆయిల్ ఈ టైంలో తక్కువ అయితే ఒక స్పూన్ ఆయిల్ మధ్యలో వేసుకోండి, లేకపోతే మనం వేసిన ఏవైతే స్పైస్ పౌడర్స్ ఉన్నాయో అవి మాడిపోతాయి. సో అందుకనే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఉప్పు కూడా మనం ఇప్పుడే వేసుకుందాం, ఎందుకంటే బంగాళదుంపలకు కూడా సాల్ట్ పట్టాలి కదా. ఇలా మూడు కలిపేసి వేసుకున్న తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ మసాలా అంతా బంగాళదుంపలుగా పట్టేటట్టుగా మూత పెట్టుకొని 5 మినిట్స్ వాటిని అలాగా మగ్గనివ్వాలండి. ఇక్కడ నేను మూత పెట్టే ముందు ఒక స్పూను శనగపిండి వేసానండి. శనగపిండి వేయడానికి కారణం ఏంటంటే మనం పాలకూర ప్యూరీ వేసినప్పుడు వాటర్ పోసుకున్నప్పుడు కొంచెం గ్రేవీ పలచగా అయినట్టు అనిపిస్తే ముందుగానే నేను అందుకనే మసాలాలతో పాటు శనగపిండి కూడా వేస్తున్నాను. ఈ శనగపిండి ఏం చేస్తుంది అంటే గ్రేవీ ఏదైతే ఉందో దాన్ని థిక్గా ఉంచుతుంది. నేనైతే తక్కువ గ్రేవీ వేస్తున్నాను కాబట్టి ఒక్క స్పూను శనగపిండి మాత్రమే వేసాను. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలి అంటే మీరు 2-3 స్పూన్స్ శనగపిండి వేసుకున్నా పర్వాలేదు. కొంచెం ఆయిల్ లేదు డ్రైగా ఉంది అనిపిస్తే ఒక్క పావు గ్లాసు వాటర్ వేసుకోండి, అడుగంటకుండా, జస్ట్ లైట్గా కింద అడుగంటకుండా, అంతకన్నా ఎక్కువ వాటర్ వేయకండి. ఎందుకంటే మనం గ్రేవీగా పాలకూర ప్యూరీ వేసుకుంటాం కాబట్టి ఎక్కువ వాటర్ పోయకండి. సో చూడండి, 5 మినిట్స్ అయిపోయిన తర్వాత మసాలా అంతా పూర్తిగా పట్టేసింది బంగాళదుంపలకి. ఇప్పుడు ఇంకా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాలకూర ప్యూరీ ఏదైతే ఉందో ఆ ప్యూరీని వేసేద్దాము. ఈ టైంలో కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. ఎంత గిన్నెతో అయితే ప్యూరీ తీసుకున్నామో అన్ని వాటర్ పోసుకోవాలి. ఇది కొంచెం గ్రేవీ లాగా ఉంటుందండి, ఎందుకంటే ఇక్కడ మేము రోటీస్తో ఎక్కువ తింటాము ఈ కర్రీని. సో అందుకనే దాని గ్రేవీ ఉంటుంది. మీకు పొడిగా కావాలి అంటే పాలకూర వేసిన తర్వాత మీరు వాటర్ వేసుకోకపోయినా పర్వాలేదండి, అలా సెమీ గ్రేవీగా కూడా మీరు వండుకోవచ్చు. కానీ ఇక్కడ నార్త్లో అందరూ రోటీతో తింటారు కర్రీస్, సో గ్రేవీ మాకు కంపల్సరీ అండి. అందుకనే నేను కొంచెం గ్రేవీగా చేస్తున్నాను కర్రీని. వీటిని మిక్స్ చేసేటప్పుడు చాలా నెమ్మదిగా మిక్స్ చేయాలి, ఎందుకంటే బంగాళదుంపలు ఆల్రెడీ ఉడికి ఉన్నాయి కదా, అవి మెత్తగా పేస్ట్గా అవ్వకుండా నెమ్మది నెమ్మదిగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉంచాలండి. ఎప్పుడైతే మీరు మూత పెట్టి 10 మినిట్స్ ఏదైనా ఉడకనిస్తారో అప్పుడు పాలకూర తాలూకా గ్రేవీ కూడా బంగాళదుంపకు పట్టి గ్రేవీ టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని మూత పెట్టి 10 నిమిషాల పాటు వదిలేద్దాం. మీరు ఎప్పుడైనా కూడా పాలకూర కర్రీ ఎప్పుడు చేసినా కూడాను వెల్లుల్లి కంపల్సరీగా వేయాలండి. ఇవి ఈ మసాలా దినుసులు మనం తాలింపు వేసుకోవడానికి ఇందులో ఫస్ట్గా ఆయిల్ కానీ, మీకు ఇంట్లో నెయ్యి ఉంటే నెయ్యి కూడా 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. యాక్చువల్గా నెయ్యి వేస్తేనే, నెయ్యితో తాలింపు వేస్తేనే బాగా మీకు టేస్ట్ వస్తుందండి. నేను ఇందులో ఒక పావు స్పూన్ మెంతులు వేసాను. ఒక పావు స్పూన్ కన్నా ఎక్కువ వేయకండి, చేదు వస్తుంది. ఒక పావు స్పూన్ మెంతులు, తర్వాత ఇంగువ, వీటిని కొంచెంగా వేగనిద్దాము. ఇంగువ వేసిన తర్వాత ఒక 5 ఎండుమిరపకాయలు. ఇప్పుడు నేను వేస్తున్నది కసూరి మేతి అంటారండి, అంటే మెంతి ఆకు అనమాట. దీన్ని డ్రై రోస్ట్గా మీకు దొరుకుతుంది షాప్లో. దీన్ని వేసేటప్పుడు మాత్రం ఇలా చేతిలో నలిపి వేయాలి, అప్పుడు దాని ఫ్లేవర్ వస్తుంది. ఇంకా నేను ఒక టమాటాను తీసుకొని దాన్ని 6 ముక్కలుగా కోసి, ఒకే టమాటా అండి తీసుకొని వేసాను. ఇది తాలింపులో చాలా బాగుంటుందండి. టమాటా బాగా మెత్తగా ఉడకాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ మిగతా తాలింపు సామాన్లతో పాటు జస్ట్ అలా తొక్క మాత్రం రోస్ట్ అయ్యేలాగా కొంచెం సేపు ఉంచితే చాలు. మనం తాలింపు వేసిన తర్వాత, కర్రీ అయిన తర్వాత తాలింపు వేసి ఒక 5 మినిట్స్ ఎలాగో మూత పెట్టి ఉంచుతాం కాబట్టి అది ఉడికిపోతుందండి. ఒకవేళ ఉడకకపోయినా కూడా రోస్టెడ్ టమాటా బాగుంటుంది పచ్చిగా తిన్నా కూడాను. సో ఇక్కడ మన కర్రీ ఏదైతే ఉందో అది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏదైతే తాలింపు వేసుకున్నామో ఆ తాలింపుని ఈ కర్రీ మీద వేసేసి మూత పెట్టేద్దాం. ఏదైతే తాలింపు ఉందో నేను చెప్పడం మర్చిపోయాను. తాలింపు స్టవ్ కింద ఆఫ్ చేసేసి ఒక హాఫ్ టీ స్పూను కారం పౌడర్ వేసుకోవాలండి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత, లేకపోతే అంతా మాడిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసి జస్ట్ తాలింపు అందులో వేసే ముందే కారం పౌడర్ వేసేసి తాలింపు వేసి జస్ట్ పై పైన మాత్రమే కలిపి, పూర్తిగా కలపకండి.
పై పైన అలా కలిపేసి ఇప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి దాన్ని ఒక 5-10 మినిట్స్ పాటు వదిలేసి తినే ముందు సర్వ్ చేస్తాం. చూడండి, నేనైతే కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంచి చేస్తాము, ఎందుకంటే మేము రోటీస్తో తింటాం కాబట్టి. మీరు ఇంకా లిక్విడ్గా కావాలి అంటే మీరు ఇంకా లిక్విడ్గా వేసుకోవచ్చు. సో రెసిపీ చూసి మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేయండి.